22 డిజైన్స్ అయితే నేను తీసుకున్నానండి. ఈ 22 డిజైన్స్, ఈ 22 శారీస్ నేనైతే వెరీ క్లియర్ కట్ గా అండ్ చాలా ఓపెనబుల్ గా మీకైతే బ్లౌజ్ ఎలా వచ్చింది అండ్ శారీ డిజైన్ ఏంటి, బార్డర్ కలర్ ఏంటని చూపిస్తాను. అండ్ పెళ్లి కూతురికి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇదైతే మాత్రం JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడైతే మనం ఉన్నాము, మీకు అందరికీ ఈ బ్యాక్గ్రౌండ్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది మనం ఎక్కడున్నాము, ఏ షాప్ అని చెప్పేసి. మన గుంటూరు సిటీ మార్కెట్, మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అయితే ఉన్నామండి. ఎన్ని వీడియోస్, ఎన్ని షార్ట్స్ మీకోసము ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఏ పూట కాపూట సార్ ఛానల్లో, JOY'S TRENDS ఛానల్లో అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాం కదా. అయితే మాత్రం ఈ రోజు వీడియోకి అయితే చాలా మంచి స్పెషల్ ప్లేస్ అయితే ఉందన్నమాట. సో ఏంటి ఆ వీడియో? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేస్తున్నాను, రిటైల్ వీడియో. అండ్ సెకండ్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ ఉంది. థర్డ్ ఇంకోటి ఉందండి, అది కూడా నేనైతే రివీల్ చేస్తాను. అండ్ ముచ్చటైన మూడో మాట ఏంటంటే, ఇప్పటి వరకు మనం ఏంటంటే పెళ్లి, మీ ఇంట్లో మ్యారేజ్ ఉందా అండ్ పెట్టుబడికి చీరలు తీసుకెళ్ళండి, మీ ఇంట్లో మ్యారేజ్ ఉందా మీ బంధువులకు పంచడానికి పెట్టుబడి చీరలు తీసుకెళ్ళండి, అండ్ పెళ్లి పట్టు చీరలు వచ్చినాయి తీసుకెళ్ళండి. ఇలా చాలా వీడియోస్ రిలీజ్ చేశాం కదా పెళ్లిళ్ళకి సంబంధించి. అయితే ముఖ్యమైన పెళ్లి అనగానే మనకి గుర్తుకొచ్చే ముద్దుగుమ్మ అండ్ పెళ్లి కూతురు కదా. అండ్ పెళ్లి కూతురికి సంబంధించిన కలెక్షన్ ఈ రోజు బ్రైడల్ వేర్ షేర్ చేస్తున్నాము. అండ్ పెళ్లి కూతురికి అండ్ పెళ్లి ఇంటి వారికి గిఫ్ట్ గా అండ్ ఫ్రీ షిప్పింగ్ తో పంపిస్తున్నాము. ప్యూర్ మనకి ధర్మవరం పట్టు శారీస్ విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్ వర్క్ అండి. హ్యాండ్స్ కి కాదు, హ్యాండ్స్ కి ఇలా ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ మనకి ఫ్రంట్ నెక్ పార్ట్ కి, బ్యాక్ నెక్ పార్ట్ కి కూడా ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. అసలు చూస్తే ఏంటి ఇంత తక్కువ ప్రైస్ కి మీకు సారిస్తున్నారని మీరైతే ఖచ్చితంగా అనుకుంటారనమాట. ఒక 4000 5000 ఏవోనే మీరైతే బయట పెట్టాలి, గ్యారంటీ అండి. రెండు చీరలు తీసుకోవచ్చు. నమ్మరా? అయితే వీడియో చూద్దాము అండ్ అడ్రస్ చెప్పేసి వీడియోలోకి వెళ్ళిపోదాము. మన గుంటూరు సిటీ మార్కెట్ అండి, Surat Bombay discount store and shop numbers 101, 102, 103, 104. వీడియోలో చూసే కలెక్షన్ ఒక్కసారి అలా అలా లుక్ వేసేయండి, మీకే అర్థమైపోతుంది. బ్యూటిఫుల్ కలర్స్ అండి, చాలా చాలా అందమైన అందమైన కలర్స్ అనమాట. అండ్ అంతకన్నా అందమైన వర్క్ తో సూపర్ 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 పెళ్లి కూతురికి సంబంధించిన చీరలు. అండ్ ఇప్పటి వరకు మనం కూడా పెళ్లి కూతురికి సంబంధించి ఒక వీడియో ప్రత్యేకంగా ఏది చేయలేదు. ఫ్రీ షిప్పింగ్ తో ఈ వీడియో అయితే మీ సొంతం అయితే అవుతుందన్నమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన ఫస్ట్ కలర్ అనమాట, బ్యూటిఫుల్ పర్పుల్ పింక్ తో అయితే వీడియో స్టార్ట్ అవుతుందండి. అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి డిజైనరీ బార్డర్, అలానే మనకి మ్యాంగో బుటాస్, అలానే మనకి పెద్ద బుట్ట, అలానే మనకి వచ్చరికి మంచి ఈ విధంగా స్టైల్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ సారీ మీద అంతా కూడా మనకి లీఫీ అయితే వచ్చింది. అండ్ మనకి పైన కూడా మనకి బార్డర్ అనమాట. అండ్ పళ్ళు అయితే ఒక లుక్ అయితే వేద్దాము. సో పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చరికి మనకి పళ్ళు అనమాట. అండ్ మనకి బ్లౌజ్ చెప్పాం కదండి, బ్లౌజ్ అయితే సూపర్, వెరీ వెరీ నైస్ అండి. బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ వర్క్ కదా విడిగా వస్తుంది.
హ్యాండ్స్ కి ఇలా మళ్ళీ మనకి హ్యాంగింగ్ బీడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. బోత్ హ్యాండ్స్ కి గింతే వస్తుంది, షోల్డర్ దగ్గర నుంచి అండి వర్క్ అయితే మాత్రం. అలానే మనకి ఫ్రంట్ నెక్ కి బ్యాక్ నెక్ కూడా మీకు వచ్చేసరికి ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట. ఇదిగోండి మనకి బ్యాక్ నెక్ కి ఇదనమాట వర్క్, చాలా బాగుంది చూడండి, వెరీ వెరీ నైస్.
అలా చూపించు ఫస్ట్.
అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ నెక్ పార్ట్ కూడా so nice. And back neck part కి ఇదిగోండి మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కి, బోత్ హ్యాండ్స్ కి చూస్తున్నారు కదా, ఇంత హెవీ పట్టు శారీ కేవలం కేవలం మనం ఇస్తున్నాము 2600 రూపాయలు విత్ మనకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఇది ఇలా తిప్పనా?
2600. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ప్రతిసారి మీకు ఓపెన్ పిక్, ప్రతిసారి మీకు అంటే మన గ్రూప్ లో పిక్స్ షేర్ చేయడం కూడా జరుగుతుంది. సెకండ్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి మంచి డార్క్ పర్పుల్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి కాఫీ షేడ్ విత్ మనకి గోల్డ్ తో హైలైట్ అయిందనమాట. ఇదంతా కూడా మనకి బిగ్ పళ్ళు వచ్చింది చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, వెరీ వెరీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట.
ఇది చూడండి ఫస్ట్.
అండ్ మనకి వచ్చేసరికి నెక్ పార్ట్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి ఫ్రంట్ నెక్ పార్ట్ అండ్ మనకి బోత్ హ్యాండ్స్ అనమాట. చూస్తున్నారు కదా, హ్యాండ్స్ కూడా మనకైతే చాలా బాగా ఇచ్చేసారు వర్క్ అయితే మాత్రం రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. ఇంత హెవీ సారీ మనం ఇస్తున్నాము కేవలం 2500 మాత్రమే. అండ్ ఎవరు అయితే స్కిప్ చేయకండి. అండ్ మీకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంది. అండ్ సింగిల్ సారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో నెక్స్ట్ కలెక్షన్ అనమాట. అండ్ మనకి వచ్చరికి మంచి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇలాంటి కలర్స్ అయితే దొరకవండి, టకటక తీసేసుకోండి. అసలు ఎంత బాగుందో డిజైన్ చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. అండ్ మనకి పళ్ళు మీద ఫ్లవర్స్ కూడా వెరీ వెరీ నైస్. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 2600 రూపాయలు మాత్రమేనండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో. ఇదిగోండి మనకి వచ్చి ఫ్రంట్ నెక్ పార్ట్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చరికి బ్యాక్ నెక్, అసలు హ్యాండ్స్ కి డిజైన్ ఉంది మామూలుగా లేదు. ఇది కూడా మనకి వచ్చరికి హ్యాండ్ వర్క్. అండ్ ఇంకేం కావాలండి పెళ్లి కూతురికి ఇంత ప్రైస్ కి? అసలు ఒక 5,000 అలా 6,000 ఉండే చీరలు మనం ఇస్తున్నాం 2,599 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో ప్రొవైడ్ చేస్తున్నాము. అసలు కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి. So one more beautiful colour, ఇది మన ఫోర్త్ నెంబర్ అండి. And fourth number and sari design చూసుకోండి, చాలా బాగుంది. అండ్ మీరు ఫస్ట్ చూసిన డిజైన్ నెంబర్లో ఇది వన్ మోర్ కలర్ అనమాట, బ్యూటిఫుల్ పర్పుల్ బ్రింజాల్. అండ్ ఇదంతా కూడా సారీ. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుందండి. పైగా వచ్చరికి మనకి చీరలు లైట్ వెయిట్ అండి, పెళ్లి కూతురు ఎక్కువ బరువు మోయకూడదు అనమాట, కానీ అందంగా ఉండాలి. సో ఇదే మా కాన్సెప్ట్. అండ్ ప్యూర్ బెనారసీ చీరలు. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి ఫ్రంట్ నెక్ పార్ట్ అయితే అసలు ఇంక మళ్ళీ మనకి వచ్చేసరికి బ్యాక్ నెక్ కూడా చూడండి ఎంత హెవీగా వర్క్ చేశారు. హ్యాండ్స్కి అయితే మామూలుగా లేదండి. అండ్ మనకి మువ్వలు కూడా హ్యాంగ్ అవుతున్నాయి. వర్క్ కూడా చాలా అంటే చాలా ప్లెజెంట్ గా అయితే ఉందన్నమాట. జస్ట్ 2599. అండ్ మనం అది కూడా ఇస్తున్నాము ఫ్రీ షిప్పింగ్ తో అనమాట. And Surat Bombay discount store, Guntur city market లో షాప్ అయితే ఉంది. ఇది మన ఫిఫ్త్ కలర్ కదా. సో డార్క్ ఆలివ్ గ్రీన్ చాలా బాగుంది. ప్యూర్ వైట్ ఉండే వాళ్ళకి ఉంటుందండి, మస్తు క్యాక్ ఉంటుంది. అండ్ 10,000 రూపాయల పట్టు చీరలాగా ఉంటుంది అనమాట.
అవును, సూపర్ ఉంటది.
అండ్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో సింగిల్ శారీ కూడా ఇస్తున్నాము కేవలం చూపిస్తాను 2599కి.
నేను చీర ఒకటేనా బ్లౌజ్
అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకోసం ఓపెన్ పిక్. ఇదైతే మనకి పళ్ళు అనమాట. ఈ డిజైన్కి ఎంత బాగుందో సారీ, పైగా లైట్ వెయిట్ అండి. సారీ డిజైన్ అంతా చూడండి, ప్రతి సారీ ఓపెన్ ఇస్తానండి. Oh my god,
అబ్బాయి మామూలుగా లేదురా బాబు.
front neck part and blouse చూడండి. అలానే మనకి బ్యాక్ నెక్ కూడా మామూలుగా లేదు చూడండి, నెక్ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి <laughs> సో ఎంతమంది పెళ్లి కూతుర్లు చక్కగా కొనుక్కొని కట్టుకున్నారో ఒక్క మీ పెళ్లి ఫోటో మా వాట్సాప్ గ్రూప్ లింక్ పెడితే మేము హ్యాపీగా ఫీల్ అవుతాము.
ఈసారి హరన్నకి పెద్ద పనే.
లేదంటే పర్సనల్గా నా నెంబర్కైనా పెట్టండి, రియల్లీ హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట. వెరీ నైస్ అండి. హ్యాండ్స్ చూడండి ఎంత వర్క్ మనం చేయించాలంటే అసలు ఎంత కాస్ట్ అవుతుంది. జస్ట్ మనం ఇస్తున్నాము 2599 విత్ మనకు వచ్చరికి ఫ్రీ షిప్పింగ్ అనమాట. కలెక్షన్ అయితే ఎవ్వరు కూడా వదులుకోవద్దండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. అండ్ బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వెరీ వెరీ నైస్ బార్డర్ అనమాట. అండ్ సారీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదంతా కూడా మనకి సారీ డిజైన్ అనమాట. లైట్ వెయిట్ అండి, చీరలు అయితే మాత్రం బాగా లైట్ వెయిట్ అయితే ఉన్నాయి. అండ్ మనకి పళ్ళు చాలా బ్యూటిఫుల్ పళ్ళు అయితే వచ్చిందనమాట. అండ్ పళ్ళు మీద డిజైన్. అండ్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా కింద బార్డర్ లైట్ వెయిట్లో మంచి డార్క్ రాణి పింక్ అండి. అసలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. సార్ అయితే మాత్రం మంచి ప్రైస్కి పెట్టారు 2599 విత్ మనకి ఫ్రీ షిప్పింగ్. బాబోయ్ హ్యాండ్స్ డిజైన్ చూడండి, బాబా బాబా ఎంత బాగుందో.
ఇంకా ఇవి చూపించు ఫస్ట్.
ఓ my God, neck అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలానే నెక్స్ట్ వచ్చి ఫ్రంట్ నెక్ పార్ట్ అనమాట. ఇంకొకసారి టూ హ్యాండ్స్ చూడాలనిపిస్తుంది కదా, మీ కోరిక మేము ఎందుకు కాదనాలి. అండ్ ఒక్క లుక్ అయితే వేసేయండి. జస్ట్ 2599. మిస్ చేసుకుంటారా? అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చారు సార్ అసలు. అది కూడా మనకి ఒకసారి సింగిల్ సారీ ఆప్షన్ అయితే ఇచ్చారనమాట. రియల్లీ సింప్లీ సింప్లీ సూపర్ అండి. ఒక్కసారి సారీ అంతా లుక్ వేసేసేయండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ నెక్స్ట్ సారీ చూద్దాం. నెక్స్ట్ కలరు బ్యూటిఫుల్ కలర్, బాబోయ్ వాటర్ బ్లూలో డార్క్ కలర్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. అండ్ మనకి సారీ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా మనకి బార్డర్ నిజంగా సింప్లీ సింప్లీ సూపర్ అండి. లైట్ వెయిట్ అండి. అండ్ సారీ డిజైన్ అంతా మీకు ఇలా వస్తుంది అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు, పెద్ద పళ్ళు అండి, జమీందారీ పళ్ళు, రిచ్ పళ్ళు అనమాట. పైన బార్డర్ కూడా మీరైతే చూడొచ్చు. బ్యూటిఫుల్ కలర్, అసలు రేర్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ మీద మగ్గం వర్క్ చూస్తుంటే ఎంత, సారీ అండి, ఇదంతా కన్నా మనకి ప్యూర్ హ్యాండ్ వర్క్ అనమాట. అక్కడక్కడ కూడా మోతీస్ కూడా ఉన్నాయి చూడండి, క్యూట్ అండి బాబోయ్. అలానే మనకి వచ్చరికి front neck part. And next అయితే నాకైతే ఎవరికైనా మ్యారేజెస్కి మనం అకేషన్కి వెళ్ళినప్పుడు పెళ్లి కూతురికి ఇలా బ్రైడల్ వేర్ మనమే గిఫ్ట్ కూడా చేయొచ్చు అన్నంత హ్యాపీగా ఉందన్నమాట.
అంటే అలాంటి ప్రైజ్.
ఆ ప్రైజ్కి మనం ఇస్తున్నాం, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అసలు 10,000లో చీర కొనే బదులు మన దగ్గరికి వచ్చేసేయండి, 10,000కి 5 చీరలు కొనుక్కోవచ్చు. ఎంత బాగుంది కదా ఈ కలర్ కాంబినేషన్ అయితే. అండ్ వీటికి సంబంధించిన పిక్స్ కూడా మీకు నేను గ్రూప్లో అయితే షేర్ చేసేస్తాను. అండ్ మన నెక్స్ట్ కలర్ చూద్దాము. Next colour one more beautiful dark colour.
నిండు లావెండర్, ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. And creeper design, sari design ఇదనమాట. అండ్ అసలు కాంబినేషన్ అదిరిపోయిందండి. లావెండర్ విత్ మనకి వచ్చరికి పచ్చి మామిడికాయ కలర్ అనమాట. Border pattern, traditional look, pure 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 Dharmavaram saris. With next వచ్చరికి మనకి పళ్ళు అనమాట. అబ్బో ఎంత బాగుందో సారీ ఓవరాల్ లుక్. అండ్ పైన బార్డర్ కూడా క్లియర్ కట్గా అయితే చూడండి. నెక్స్ట్ పెండింగ్ ఏంటి మనకి బ్లౌజే కదా, ఒక లుక్ అయితే వేసేద్దాం. మన షాప్ అడ్రస్ ఈ లోపు అయితే మాత్రం మనం ఒక్కోసారి అయితే విందాము. Guntur city market, Surat Bombay discount store. మన షాపు నెంబర్స్ 101, 102, 103, 104 అనమాట. ఇదిగోండి ఫ్రంట్ నెక్ పార్ట్ అండ్ మనకి బంచ్ వరకు, అలానే మోతీస్ కూడా, అలానే మనకి వచ్చరికి కంప్లీట్ మనకి ముందు నెక్ బా బ్రైడల్ జుమ్కాలండి.
జుంకా. జుంకా జుంకా.
భలే మాటిల్ స్టైల్లో జుమ్కాలు. బాబోయ్ బాబోయ్ భలే ఉంది వర్క్ అయితే. విత్ ఈ మోతీస్ కూడా మనకి వచ్చరికి హ్యాంగ్ చేశారనమాట. రియల్లీ నైస్ అండి.
మగ్గం వర్క్ చేయించినా కూడా ఇంత క్లారిటీ రాదు.
అసలు ఇప్పుడు వెళ్ళి పట్టుకుంటే మగ్గం వరకు 2500 3000 చెప్పేస్తున్నారండి.
దేవుడా.
ఇలా చూస్తుంటే మాత్రం ఇంక అసలు ఒక నాకు తెలిసి 5-6 చీరలు కొనుక్కుంటారు. ఫ్రీ షిప్పింగ్ ఎలానో ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ కలర్ చూద్దాం. మన నెక్స్ట్ కలర్ అండి బ్యూటిఫుల్ దమయంతి పచ్చకి అండ్ మనకు వచ్చరికి మంచి మనకు వచ్చరికి మెజంతా కలర్ బార్డర్ అనమాట. చాలా బాగుంది బార్డర్, బిగ్ మ్యాంగో అండ్ మనకి స్మాల్ మ్యాంగో విత్ మనకి వచ్చరికి బార్డర్ అండ్ మనకి వచ్చరికి కడి అనమాట. ఎక్స్ట్రానరీగా ఉందండి. విత్ మనకి వచ్చేసరికి అండ్ సారీ డిజైన్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎవ్రీ సారీ చూపిస్తానండి. ఇది వచ్చరికి మీకు పళ్ళు పాటు అండ్ నెక్స్ట్ వచ్చరికి సారీ ఓవరాల్ లుక్ ఇది అనమాట. ఈలోపు మన వాళ్ళు బ్లౌజ్ రెడీ చేసేసారు.
అబ్బా అబ్బా.
బా మనకి ముందు నెక్కు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యాక్ నెక్ డిజైన్తో పాటు మీరు ఒక్కటైతే మళ్ళీ మళ్ళీ గమనించాలి, ఇక్కడ మోతీస్ కూడా ఇచ్చారు, అక్కడక్కడ చిన్న చిన్న మోతీస్ అనమాట.
బ్లౌజ్ క్వాలిటీ చూపించు అసలు.
క్వాలిటీ అయితే మామూలుగా లేదండి, క్వాలిటీ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఈ డిజైన్కి ఇదేదో మనకి పెళ్ళికి మనం వెళ్ళినప్పుడు బ్యాక్గ్రౌండ్ మనకి బ్యానర్ డిజైన్ ఉంటుంది కదా, ఆ లుక్ వచ్చింది. బాగుంది డిజైన్ అయితే మాత్రం. చూడండి అట్లా ఇట్లా ఒక గోపురం స్టైల్లో బాగుందన్నమాట. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. వాషబుల్ అంటే మనము అంటే వాషబుల్కి కూడా అంత మీకు ఇబ్బంది ఉండదు. జస్ట్ మనం ఇస్తున్న ప్రైజు 2599 ఫ్రీ షిప్పింగ్తో. One more beautiful colour, dark maroon red and మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ అండ్ సారీ మీద ఉన్నటువంటి బుట్టా చూడండి. అండ్ మనకి మెయిన్ బుట్టా ఉంది అండ్ మనకి బ్యాక్గ్రౌండ్ లైట్ వీవింగ్ బుట్టా కూడా ఉంది. అన్నిటికీ అలానే ఉన్నాయన్నమాట. మెరూన్ రెడ్, మంచి కడి బార్డర్, మధ్యలో మనకి ఫ్లవర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి పళ్ళు అండి. So very nice. And sari అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ అయితే ఒకసారి వేసేసేయండి. మెరూన్ ఇలాంటి కలర్స్ ఎప్పుడు కూడా మనకి క్రేజీగానే ఉంటాయి కదా ట్రెడిషనల్ కలర్స్ అంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి బ్యాక్ నెక్ అనమాట. బ్లౌజ్కి అక్కడక్కడ మోతీసు, మన ఫ్రంట్ నెక్ పార్ట్ హ్యాండ్స్కి అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్గా హ్యాండ్ తమలపాకుల డిజైన్.
తమలపాకు.
Nice, very nice. నీకు తమలపాకు, నాకేమో కలిసం లాగా కనిపించింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇలా రెండు విధాలుగా కనిపించింది అనమాట మాకైతే ఈ డిజైన్ మాత్రం. సో 2 in 1 miss చేసుకోవద్దండి. మంచి traditional colour combination. Just price వచ్చేసరికి మనకి ₹2599 అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట.
So one more beautiful colour, lavender colour అండి. సో లావెండర్ కలర్ ఇంకా నేను చెప్పేది ఏముంది, లావెండర్ కలర్కి అండ్ మనకి పింక్ కాంబినేషన్కి అసలు ఎందుకో ఈ రెండు కాంబినేషన్ అసలు కాంబో మామూలుగా ఉండదు, బాగా ఇష్టపడుతూ ఉంటారు. చాలా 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 బాగుందండి సారీ డిజైన్. అండ్ మనకి వచ్చరికి హెవీ పళ్ళు అనమాట. మన Guntur city market Surat Bombay discount store నుంచి మంచి ఆఫర్ అండి. పెళ్లి కూతుర్లకు సంబంధించి మంచి ఆఫర్ అయితే చూస్తున్నారనమాట. Front neck part and back neck part, back neck ఉన్నటువంటి డిజైను, హ్యాండ్స్ అయితే అబ్బా చాలా బాగుంది.
ఇప్పుడు మన కలశం ఇది.
ఓ my God, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మామిడి బుటాసు అసలు చాలా బాగుంది, నిండుగా ఉంటుంది హ్యాండ్స్కి అయితే మాత్రం. వెరీ వెరీ నైస్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ మనం ఇస్తున్న 2599 ఓన్లీ, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. నెక్స్ట్ కలర్ చూద్దాం. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్, మంచి గ్రీన్ అండి. చాలా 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 ప్లెజెంట్ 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 కలర్ అనమాట. రామా గ్రీన్ అండ్ మనకి అరిటాకు గ్రీన్ రెండు కలిస్తే అదేదో మంచి షేడు, రేడియం షేడ్ అనమాట.
కడితే ఉంటుంది చూడు.
భలే ఉంది బాబో ఈ కలర్ మాత్రం. ఎవరు తీసుకుంటారో కానీ ఖచ్చితంగా ఎస్పెషల్లీ ఒక ఫోటో పెట్టండి ప్లీజ్. ఇదైతే నేను పర్సనల్గా అడుగుతున్నాను.
అన్నీ 22 పట్టు చీరల ఫోటోలు చాలు.
వెరీ వెరీ నైస్ అండి. అసలు మొత్తం అసలు శారీ అంతా లుక్ అయితే వేసేయండి. బ్లౌజ్ కూడా ఎంత బాగా కనిపిస్తుంది అంటే వర్క్ అయితే ఈ కలర్ మీద అస్సలు మిస్ చేసుకోవద్దండి. 2599 అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉందన్నమాట. అండ్ బ్లౌజ్ అంతా ఒక్కసారి ఇలా చూడండి, చూసారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను back neck, okay, front neck part.
అది చూడు,
ఇప్పుడు హ్యాండ్స్ తిప్పుదాము. ఇదేదో మామూలుగా చేయలే design.
చిన్న చిన్నగా.
Super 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 super. Just 2599 only. ముందే చెప్పాను కదా. అండ్ ఒకసారి అంటే బయటకు వెళ్ళి మీరు ఒకసారి కొనే కాస్ట్కి మనకి ఇక్కడ 2-3 గ్యారంటీ వచ్చేస్తాయి అనమాట. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వస్తాయి. షాప్ని కూడా విజిట్ చేసి హ్యాపీగా తీసుకోవచ్చండి, నష్టమేం లేదు, హ్యాపీగా రావచ్చు అనమాట. సింగిల్ సారీ మనమే సారు, పెళ్లి కూతురు
నువ్వు ఇంకో విషయం చెప్పలేదు, ఈ బ్లౌజ్ని ఇంకో శారీ మీద కూడా యూస్ చేసుకోవచ్చు.
ఒక పింక్ చాలు ఆడవాళ్ళు 10 చీరల మీదుగా పింకును కవర్ చేయడానికి.
అది
దానిలో మాత్రం మామూలు సీనియర్లుగా ఉండంలేండి మనము. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. వీడియోలో మరొక beautiful mehndi green colour combination మామూలుగా లేదండి. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి మనకి పళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బార్డర్ అనమాట. బాబోయ్ మంచి డార్క్ పర్పుల్, అసలు గోల్డ్ భలే కనిపిస్తుంది. నాకైతే మామూలుగా అనిపించట్లేదు ఇదైతే మాత్రం. ఎవరు తీసుకుంటారో కానీ సూపర్. అండ్ ఈ సారీకి అయితే హ్యాండ్స్కి వర్క్ బ్లౌజ్ ఒక్కొక్కటి మించి ఒకటి.
దేవుడా,
ఇది తీసుకుందాం అది తీసుకుందాం మీరు అనుకోకపోతే వీడు
పద్మావతి దేవి అష్టలక్ష్మి అన్ని ఇందులోనే ఉన్నాయి.
<laughs> గోల్డ్ కలర్ అండి, గోల్డ్ కలరు అబ్బాబాబా.
నెక్స్ట్ శ్రావణ మాసం, అది గుర్తు చేయి మన వాళ్ళకి.
సో నెక్స్ట్ వచ్చేదంతా మనకి పెళ్ళిళ్ళ సీజన్తో పాటు శ్రావణ శుక్రవారాలు. అండ్ ఆ టైంలో ప్రతి ఒక్క ఆడవారికి ఎంతో ఇష్టమైన మనకి పట్టు చీరలు అండ్ మనకి వచ్చరికి హ్యాండ్ వర్క్ బ్లౌజెస్ అనమాట. బాబు ఎంత బాగుందో ఎంత బాగుందో ఎంత బాగుందో. అందరైతే కామెంట్ సెక్షన్లోకి వచ్చేసి హరి సారికి అందరూ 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 మన సిస్టర్స్ అండ్ మన సబ్స్క్రైబర్ ఫ్యామిలీ అంతా కూడా thanks అయితే చెప్పేసేయండి. ఎందుకంటే మంచి ఆఫర్ ప్రైస్కి అయితే మనకి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బార్డర్ ప్యాటర్న్ మీరైతే ఒక్క లుక్ అయితే వేసేసేయండి, ఎంత బాగుందో చూసారు కదా. అలానే సారీ అనమాట, ఇదంతా కూడా డబల్ బార్డర్. ఇది మనకి సారీ డిజైన్ అండి, పట్టు చీర డిజైను. అలానే మనకి వచ్చరికి ఈ సారీకి పళ్ళు ఇలా అయితే వచ్చింది, ఈ పట్టు చీర పళ్ళు ఇలా అయితే వచ్చింది. ఓవరాల్గా మీరు ఒక లుక్ అయితే వేయండి, ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇప్పుడు బ్లౌజ్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఇంత వర్క్తో మనం ఇస్తున్నాము 2599 ఓన్లీ అనమాట. అది కూడా మనమైతే ఫ్రీ షిప్పింగ్తో. ఇదిగోండి మనకి బ్లౌజు. సో బ్లౌజ్కి మనకి వస్తే నెక్ ముందుకు అనమాట. అబ్బా హ్యాండ్స్ అయితే భలే ఉన్నాయి, చాలా నిండుగా అయితే వచ్చినాయి అనమాట. Very very nice, so beautiful. Hands వరకు అసలు చాలా హెవీగా ఇచ్చేసారు. జస్ట్ ప్రైస్ 2599 ఓన్లీ అనమాట. Beautiful colour, beautiful combination and మంచి డార్క్ గ్రీన్ అనమాట. ఎంత బాగుందో చూడండి, చిలక పచ్చలో డార్క్ షేడ్. అండ్ మనకి వచ్చి సారీ మీద అయితే ఇవన్నీ కూడా మనకి న్యూ అంటే ఏంటంటే డిజైనరీ ప్యాటర్న్ పట్టు సారీస్ అనమాట.
ఫస్ట్ టైం చీరల మీద టెంప్ట్ అవ్వడం
ప్యూర్ బెనారసీలో మనమైతే ఇస్తున్నాము. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓవరాల్గా మీరు లుక్ అయితే చూడండి. గ్రీన్ లవర్స్ ఉన్నా అండ్ గ్రీన్ అంటే మాకు ఇష్టం అనే వాళ్ళు ఉన్నా అస్సలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కలర్ అనమాట, వెరీ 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 నైస్ అండి. అండ్ ఇప్పుడు మనం బ్లౌజ్ కూడా చూద్దాము.
మళ్ళీ ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి నెక్
జుంకా
ప్యాటర్న్ అనమాట, ఫ్రంట్ నెక్ పార్ట్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది ముందు వైపు బ్యాక్ నెక్ కూడా చూసాం కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి హ్యాండ్స్కి అనమాట. జస్ట్ ప్రైస్ మనం వచ్చేసరికి 2599 ఓన్లీ అనమాట. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో మీ సొంతం అయితే అవుతుంది. ఓవరాల్గా సారీ లుక్ అయితే వేసేయండి. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. ఎన్ని వీడియోస్ మీరైతే వాచ్ చేశారో మీ అందరికీ తెలుసు. అండ్ ఈ రోజు మాత్రం సింగిల్ తీసుకోవచ్చు, విత్ మనకి వచ్చరికి ఫ్రీ షిప్పింగ్ ఉంది అండ్ రిటైల్ వీడియో అనమాట. అండ్ ఇంకొక డౌట్ మేము చెప్పాలి, ఇదే కలెక్షన్ ఎవరికైనా హోల్సేల్గా కావాలి, కోపాలొద్దు, కావాలి అంటే మాత్రం సార్ని కాంటాక్ట్. కలర్ అండ్ మనకి వచ్చరికి రస్టెడ్ ఆరెంజ్ రెడ్, మామూలుగా లేదు. పళ్ళు, sorry border, super sari design.
ఈ మాటలు రావట్లేదు కదా.
అసలు ఇది చూపిస్తే నా అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. పైన బార్డర్
ఈ డిజైన్ సూపర్ ఉంది అసలు, డిఫరెంట్,
చాలా చాలా బాగుంది. విత్ మనకి వచ్చరికి పళ్ళు ఎక్స్ట్రాడనరీగా ఉంది. కాంబినేషన్ ఓవరాల్గా లుక్ ఇదనమాట, వెరీ వెరీ నైస్.
చాలా బాగుంది.
ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాము. 2599 టక్ టక్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నాకు తెలిసి చాలా మంది యాంగ్జైటీ ఎప్పుడెప్పుడు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అండ్ మీకు సింగిల్ ఇచ్చే రిటైల్ వీడియోస్ వస్తూ ఉంటాయి అని చెప్పేసి. ఇదిగోండి మనకి వచ్చరికి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ చూసాం కదా. ఇదిగోండి మనకి వచ్చరికి బ్లౌజ్ హ్యాండ్స్.
మళ్ళీ తీరు
బాబోయ్ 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 ఏంటోనండి చీరలన్నా పట్టు చీరలన్నా ఒక ప్రత్యేకమైన ప్లేస్ చీరల్లో. 2599 ఓన్లీ. మన next colour beautiful lavender and మనకి వచ్చరికి మంచి డిజైన్స్ అండి, సూపర్ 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 డిజైన్స్ అనమాట. జస్ట్ బేల్ వచ్చింది అండ్ పెళ్లి కూతుర్లకి ఏదైనా చేయాలని చెప్పేసి సార్ అయితే అనుకున్నారు. అండ్ మనకి వచ్చరికి ఇదంతా కూడా బార్డర్ సో నెక్స్ట్ వచ్చరికి పళ్ళు. ఓవరాల్గా మొత్తం అంతా ఒక లుక్ అయితే వేసేసేయండి. Sari 2599 only, free shipping. ఇప్పుడు బ్లౌజు ఫ్రీ షిప్పింగ్ ఉంది, సింగిల్ తీసుకోవచ్చు. రిటైల్ వీడియో చానాళ్ళకి రిటైల్ వీడియో, రిటైల్ వీడియో అని మీరు అడుగుతున్నారు, చానాళ్ళకి పాసిబుల్ అయింది. And back neck, okay, hands.
Balasubrahmanyam.
Guntur city market, Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 104. ఇవే కలెక్షన్ ఎవరికైనా హోల్సేల్గా కావాలి అంటే సార్కి కాల్ చేసి అడిగితే కొంచెం వేరే వేరే ప్రైస్తో మీకు సార్ కాంటాక్ట్ అవుతారు, అది మాకు తెలీదు. కానీ మళ్ళీ ఇందులో ఎందుకు చెప్పావు నన్నైతే ఎవరు కస్టమర్స్ అయితే ఫీల్ అవ్వకండి, కొంచెం ఉంటారు కదా హోల్సేలర్స్, మన షాపే హోల్సేల్ షాప్ కాబట్టి గుర్తు చేసే అంతే అండి. వీడియోలో మరొక beautiful colour and Rama green colour combination అండి. అండ్ మనకి బార్డర్ చూసారు కదా ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదంతా కూడా మనకి సారీ డిజైన్ అనమాట. అసలు ఒక్కటి చూసి ఇంకొకటి చూస్తుంటే మాత్రం అస్సలు ఇది తీసుకుందామా అది తీసుకుందామా, ఈ కలెక్షన్ ఆ కలెక్షన్ కళ్ళు చెదురుతున్నాయండి. అండ్ బార్డర్ లుక్ ఇంకొకసారి అయితే ఇలా చూసేయండి, ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ నెక్ పార్ట్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యాక్ నెక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి హ్యాండ్స్ డిజైన్ అనమాట. అసలు very very attractable and gold and red colour కాంబినేషన్స్తో అసలు చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఓవరాల్గా మనకి సారీ లుక్ అనమాట. అండ్ మనకి 25 225 అండ్ మనకి వచ్చేసరికి 99 అండ్ మనకి వచ్చేసరికి అది కూడా ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ సారీ కూడా ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం. Beautiful colour bright orange red అండి. బాబోయ్ అసలు ఈ సారీ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. పింక్ కలర్ బార్డర్ అనమాట. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది సారీ అయితే. అసలు ఫొటోస్కి అయితే అద్దరిపోయిద్ది. Very nice. And మనకి పళ్ళు లుక్ అండ్ సారీ ఓవరాల్గా ఇలా అనమాట. లైట్ వెయిట్ అండి, చీర కట్టిన బరువే తెలీదు అండ్ చీర మోస్తున్న ఫీలే మీకు రాదనమాట. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగా ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా ఒక్క లుక్ అయితే వేసేద్దాం. మంచి పర్ఫెక్ట్ బ్రిక్ ఆరెంజ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి వచ్చేసరికి front neck part and next వచ్చేసరికి ఇది మనకి బ్యాక్ నెక్ పార్ట్ అనమాట. హ్యాండ్స్ డిజైన్ ఉంది, మస్తు మస్తు ఉందండి. ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్. అయ్యే బాబోయ్ ఎంత బాగున్నాయో ఈరోజు చీరలు అయితే. 2599 and free ship. ఎన్నిసార్లు నేను ప్రైస్ తడబడుతున్నాను. ఫస్ట్ అయితే ఎడిటింగ్లో అయితే ఫస్ట్ ప్రైస్ రాసేస్తానండి. 2599 ఫ్రీ షిప్పింగ్, సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము. So one more beautiful colour అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ మంచి జర్మన్ గ్రీన్ అనమాట. అండ్ మనకి బార్డర్ అండ్ మనకి మ్యాంగో బుట్ట అండ్ సారీ డిజైన్ అంతా ఒక లుక్ అయితే వేసేసేయండి. ఇదంతా కూడా మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బార్డర్ అయితే చూడండి అసలు ఎంత బాగుంది కదా, వెరీ వెరీ నైస్. మ్యాంగో బుట్టాస్తో ఈ కమలం ఎంత అట్రాక్టబుల్గా ఉందో. అండ్ ఓవరాల్గా మనకి సారీ లుక్ అనమాట. మంచి డిఫరెంట్ గ్రీన్ అండి, జర్మన్ గ్రీను విత్ మనకి వచ్చరికి వీటిలో ఎక్కువ కుందన్స్ యూస్ చేశారు. హ్యాండ్స్ లుకింగ్, హ్యాండ్స్లో మనకి వచ్చరికి ఫ్రంట్ నెక్ పార్ట్ అండ్ మనకి బ్యాక్ నెక్ పార్ట్ అనమాట డిజైన్. అండ్ ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాం, చాలా స్పెషల్ ఉన్నాయి ఈ హ్యాండ్స్ అయితే మాత్రం. ఎక్కువ ఇలా కుందన్ డిజైన్ అనేది హైలైట్ చేశారు, కుందన్ డిజైన్ అనేది హైలైట్ చేశారనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా special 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 saris మన పెళ్లి కూతుర్లకి, మన చిన్నారి పెళ్లి కూతుర్లకి. అండ్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి చిరుకానుక అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. బ్యూటిఫుల్ బార్డర్. అండ్ ఈ వీడియోకి ఇది మన లాస్ట్ అనమాట. అసలు డార్క్ మెరూన్ చాక్లెట్ కలర్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. అండ్ బార్డర్ ఒక్క లుక్ అయితే వేసేయండి. ఎందుకో తెలియదు కానీ వెరీ వెరీ నైస్ అండి, చాలా చాలా నైస్ అనమాట. అండ్ మనకి ఇదంతా కూడా పళ్ళు, బ్యూటిఫుల్ పళ్ళు అండ్ సారీ డిజైన్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి సారీ లుక్ అయితే మాత్రం. అండ్ అసలు చాలా ఫుల్ స్కిన్ ఫ్లేర్ ఉన్న వాళ్ళు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి ఫ్రంట్ బ్లౌజ్ అండ్ మనకి వచ్చరికి బ్యాక్ నెక్ పార్ట్. అండ్ ఇప్పుడు హ్యాండ్స్ లుక్ కూడా వేసేద్దాము. చూడండి ఎంత బాగుంది, గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్స్తో చాలా బాగా ఇచ్చేసారనమాట వర్క్ అయితే మాత్రం. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 2599 ఓన్లీ అండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్, అది కూడా సింగిల్ సారీ తీసుకోవచ్చు. అండ్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. And 101, 102, 103, 104 shop numbers. And cotton saris collection కూడా మనకైతే ఫుల్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇవి మాత్రం కొంచెం లిమిటెడ్గానే ఉన్నాయి, వీలైనంత తొందరగా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి. అండ్ చిన్నారి పెళ్లి కూతుర్లకి మనము సూరత్ బాంబే గిఫ్ట్గా మనమైతే ఇస్తున్నాం అనమాట. అండ్ షాప్ను కూడా విజిట్ చేయొచ్చు. అండ్ మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.